దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే. నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో. దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే.
78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. అలానే నాతో పాటు నా స్నేహితులు కూడా బ్లడ్ డొనేట్ చేశారు. ఇలానే మీరు కూడా ఎప్పుడైనా ఎమర్జెన్సీగా ఉన్నప్పుడు బ్లడ్ డొనేట్ చేయండి. ఇప్పుడు మీరే చూస్తున్నారుగా బయట ఎలా ఉందో సిచ్యువేషన్. చాలామంది బ్లడ్ కావాలంటే ఎవరూ రెస్పాన్స్ అవ్వడమే లేదు అసలు. అవన్నీ మీరు కొంచెం ఆలోచించి బ్లడ్ డొనేట్ చేయండి. ప్రజెంట్ ఇప్పుడు తణుకనే కాదు, ఎక్కడైనా సరే ఎలాగైనా జరుగుతుంది. బ్లడ్ కావాలంటే అసలు ఇవ్వడమే లేదు అసలు. ఇలానే మీరు కూడా పట్టించుకొని బ్లడ్ డొనేట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇట్లు మీ హెల్పింగ్ హ్యాండ్స్ వేల్పూరు తణుకు బాయ్స్.
తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే.